ఇప్పుడు banakacherla అనేది పెద్ద వివాదాస్పదమైంది, ఎక్కడ చూసినా కూడా అదే వినబడతా ఉన్నది.
అవును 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 అవును
దీనిలో ఏంటంటే జగను కేసీఆర్ గారు అంటే నేను కొంత దీనికి ఉపోద్ఘాతం ఇవ్వాలనుకుంటున్నా. ఈ నదుల అనుసంధానం అనే మాట ఇవాల్టిది కాదు, స్వాతంత్రం రాకముందు నుంచి ఇది కేఎల్ రావు గారు మొదలుపెట్టిండ్రు. అంతకంటే ముందు కూడా ఈ ఈ వాదం ఉంది. కృష్ణా బేసిన్లో కొంచెం కరువు ఎక్కువ ఉంటుంది, దేశంలోనే అత్యంత కరువు జిల్లాలల్లో మహబూబ్ నగర్, నల్గొండ ఉందని చెప్పేసి ఆ రోజుల్లోనే మనకు ఇండియన్ ఇరిగేషన్ కమిషన్ ఇచ్చిన రిపోర్టు మనకు తెలుసు. దాని ఆధారంగానే నిజాం గారు నవాబ్ అలీ నవాజ్ జంగ్ గారితోని, విశ్వేశ్వరయ్య గారితో అనేక ప్రాజెక్టులకు రూపకల్పన చేశారు. ఆ తుంగభద్ర డ్యామ్ దగ్గర నుంచి కూడా ఏలేశ్వరం ప్రాజెక్టు వరకు ఈ ఈ ఈ కరువు ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వాలని చేయ చేయడం జరిగింది. ఆ రోజుల్లోనే గోదావరిలో ఎక్కువ నీళ్లు ఉన్నాయి, డిమాండ్స్ తక్కువ ఉన్నాయి, ప్రాజెక్టులు తక్కువ ఉన్నాయి. కాబట్టి గోదావరి నీళ్లను కృష్ణాకు అనుసంధానం చేయాలనేది ఆ కేఎల్ రావు గారి కాలం నుంచే ఉన్నది. అయితే తర్వాత కాలంలో ఏమైందంటే ఇంకా నీటి మీద ఒత్తిడి ఎక్కువైన తర్వాత ఇక తప్పనిసరి పరిస్థితుల్లో మనం గోదావరి నీళ్ళని తీసుకోవాల్సిందే అన్నప్పుడు కావేరీ నుంచి కూడా ఒక డిమాండ్ వచ్చింది. మాకు కావేరీ నది నీళ్లు సరిపోవట్లేదని తమిళనాడు, కర్ణాటక బాగా ఘర్షణల వాతావరణం, బందులు, బస్సులు తగలబెట్టుకోవడం, మా సజీవ దహనాలు ఇట్లాంటివన్నీ జరిగినప్పుడు ఈ తమిళనాడు వాళ్ళ డిమాండ్ కోసం కేంద్రం ఏం చేసిందంటే వాజ్పేయి కాలంలోనే ఈ ఎన్డబ్ల్యూడిఏతోని సర్వే చేయమని చెప్పింది. ఎన్డబ్ల్యూడిఏ వాళ్ళు ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి పోలవరం ఒకవేళ నిర్మించినట్టయితే, ఎందుకంటే బచావత్ ట్రిబ్యునల్ అవార్డులోనే పోలవరం నిర్మించాలని ఒక నిర్ణయం రెండు రాష్ట్రాల మధ్య జరిగింది. కాబట్టి పోలవరం అనేది కూడా నైన్టీన్ ఫార్టీ వన్ నుంచి సొంటి రామ్మూర్తి పంతులు కాలం నుంచి కూడా ఇది వివాదాస్పదంగానే కొనసాగుతూ వచ్చింది. అక్కడ శాండ్ బెడ్ ఉంది కాబట్టి ఇది ప్రాజెక్టు వల్ల నష్టాలు వస్తాయనే ఉద్దేశంతో ఆ రోజు దాన్ని ఆపడం జరిగింది. గోదావరికి ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయి, ఇసుక మీద కడితే ఆ బ్యారేజ్ నిలబడదు అనేది ఆ రోజు నుంచి ఆ వాదనను కేఎల్ రావు గారు కూడా కొంత ముందుకు పోవడానికి అది ఆపింది. అది ఆ తర్వాత కాలంలో ఎన్డబ్ల్యూడిఏ వాళ్ళు వాజ్పేయి పీరియడ్లో సర్వే చేసి వాళ్ళు ఏం చెప్పారంటే ఈ గోదావరిని పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్కి మళ్లించి ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి ఈ ఇప్పుడు ఏదైతే బొల్లేపల్లి రిజర్వాయర్ అని పల్నాటి సీమలో, అంటే ప్రకాశం జిల్లాలోనే బొల్లేపల్లి గ్రామం ఉంటుంది, అక్కడ ఒక రిజర్వాయర్ కట్టి బనకచర్లకు లిఫ్ట్ ద్వారా లింక్ చేసినట్టయితే టన్నెల్స్ అండ్ లింక్ ద్వారా నల్లమలను కూడా టన్నెల్ ద్వారా దాటించి రెండు వందల కిలోమీటర్లు తీసుకుపోవాలనే ప్రతిపాదనను ఎన్డబ్ల్యూడిఏ ప్రిలిమినరీగా సర్వే చేయడం జరిగింది రెండు వేల సంవత్సరంలో. ఆ తర్వాత జగన్ గారు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సమక్షంలో రెండు వేల పంతొమ్మిదిలో రెండు సార్లు ప్రగతి భవన్కి వచ్చి ఈ గోదావరి అనుసంధానం రెండు రాష్ట్రాలకు ఆమోదయోగ్యంగా ఎట్లుండాలనే దాని మీద రెండు సార్లు చర్చలు జరిగిన తర్వాత ఇంజనీర్లు అందరూ కూడా ఉన్నారు. అప్పుడు శ్రీధర్ గారు కూడా ఆ సమావేశంలో ఉన్నారు. ఆ రెండు సమావేశాల్లో కూడా శ్రీధర్ గారు ఉన్నారు, ఓఎస్డీగా, సీఎం గారికి ఓఎస్డీగా. సో అప్పుడు జరిగిన చర్చలలో ఇంజనీర్ల కమిటీ ఒకటి వేయడం జరిగింది. ఆంధ్ర ఇంజనీర్లు, తెలంగాణ ఇంజనీర్లు ఇద్దరు కూడా ఐదు ప్రతిపాదనలు రూపొందించారు. వీటి గురించి మనం శ్రీధర్ గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఒక విమర్శ ఏం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు అని అంటే, ఆయనకు లేని ఆలోచన పెట్టింది కేసీఆర్ గారు, గోదావరి నీళ్ళను వాడుకోవచ్చు అని చెప్పి, ఆ దానివల్లనే ఇవాళ జ జగన్ అది పెట్టడం వల్లనే ఇవాళ అది కేసీఆర్ చేసిన పాపం అని చెప్పి కేసీఆర్ గారి మీద తోస్తున్నారు. అంటే అంతకుముందు గోదావరి కృష్ణ అనుసంధానం లేదా? జగన్ గారు నిజంగానే కేసీఆర్ గారు చెప్పిన ప్రతిపాదనే ఒప్పుకున్నాడా? లేదా ఇంజనీర్ల కమిటీ ఇచ్చిన ఐదు ప్రతిపాదనలలో ఇప్పుడున్న బనకచర్ల, ఇప్పుడున్న అలైన్మెంట్ ఏదైతే ఉన్నదో ఇట్లాగే ప్రతిపాదించారా? ఐదు ప్రతిపాదనలో తెలంగాణకు నీళ్ళు ఇవ్వకుండా ఆంధ్రకు తీసుకుపోమని జగన్కు కేసీఆర్ చెప్పాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు శ్రీధర్ గారిని అడిగి తెలుసుకుందాం.
ప్రకాష్ గారు, ఇప్పుడు ఈ ఉపోద్ఘాతం అంతా విన్న తర్వాత రెండు వేల సంవత్సరంలో ఇది ఎన్డబ్ల్యూడిఏ వాళ్ళు ఈ పోలవరం బనకచర్ల ప్రపోజల్ని తయారు చేసిందనే సంగతి ఇప్పుడు మీరు ప్రజలకు వివరించారు. సో ఇవాళ మొన్న మొన్న పార్లమెంట్ సభ్యుల సమావేశంలో ముఖ్యమంత్రి గారు లోపల మాట్లాడుతూ లేదా మళ్ళీ బయట మాట్లాడుతూ దీనికి బీజం రెండు వేల పదహారులోనే కేసీఆర్ గారు వేశారు. మొదటి అపెక్స్ కౌన్సిల్ మనకు జూన్ రెండు వేల పదహారులో జరిగినప్పుడు అందులోనే ఈ విషయాలు చెప్పండి అని చెప్పి ఆనాడు ఆ మినిట్స్లో కేసీఆర్ గారి అభిప్రాయాలు నమోదైన ఒక పారాగ్రాఫ్ని చదివి వినిపించాడు. పారాగ్రాఫ్లో ఎక్కడ కూడా బనకచర్ల ప్రస్తావన కానీ లేదా గోదావరి నీళ్ళని కృష్ణా బేసిన్కి లేదా పెన్నా బేసిన్కి తరలించే ప్రస్తావన కానీ అందులో లేదు. ఆయన చెప్పిన విషయం ఏంటంటే కృష్ణాలో మనకు వెయ్యి టీఎంసీలు, రెండు రాష్ట్రాల అవసరాలకి వెయ్యి టీఎంసీలు అవసరమవుతాయి, కానీ కృష్ణాలో లోటు ఉంది. ఈ లోటును భర్తీ చేయడానికి గోదావరిలో ప్రతి సంవత్సరం ఏటా అవరేజ్గా మూడు వేల టీఎంసీలు నదులు సముద్రంలోకి వెళ్తున్నాయి. ఆ నీళ్ళని రెండు రాష్ట్రాలు తమ ప్రయోజనాల కోసం అమికేబుల్గా కూర్చొని స్నేహపూర్వక వాతావరణంలో చర్చించుకొని రెండు రాష్ట్రాలకి ప్రయోజనకరంగా ఉండే విధంగా వాటిని ఎట్లా వినియోగించుకోవాలో ఆలోచించాలి అని మాత్రమే చెప్పాడు సీఎం గారు. గౌరవ సీఎం గారు చదివిన పారాగ్రాఫ్లో ఇంతకు మించి ఏమీ లేదు. నిజానికి అందులో ఏం తప్పు ఉందని నాకు అనిపిస్తుంది. ఒక ఇంజనీర్గా ఏం తప్పు ఉంది దాంట్లో? రెండు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు చర్చించి అమికేబుల్గా చర్చించి వాటిని రెండు రాష్ట్రాల ప్రయోజనాలు కూడా వాడుకోవడంలో ఏం తప్పు ఉన్నది?
ఒకసారి వారి వారి ప్రతిపాదనను
అందులో అతను తరలింపు సంబంధించిన స్కీముల గురించి ఏం మాట్లాడలే.
మ్యాప్ ఒకసారి మ్యాప్ సాయంతో చెప్పండి అప్పుడు.
ఇక రెండవది, దీనికి సంబంధించి చర్చలు ఫర్దర్గా అధికార మార్పిడి జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఇక్కడ రెండవసారి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు రాష్ట్రాల మధ్య కొంత స్నేహ సంబంధాలు ఏర్పడడం, అపరిష్కృత సమస్యలను చర్చించడం జరుగుతూ వస్తున్నది. అందులో భాగంగానే ఈ గోదావరి జలాల వినియోగం ఎట్లా చేయాలనే విషయం మీద కూడా చర్చ జరిగింది. దానికి సంబంధించిన మ్యాప్ ఓకే.
ఇదే దానికి సంబంధించిన
అప్పుడు ఏమైందంటే మన మన తరపున కేసీఆర్ గారు ఈ ఈ ప్రాజెక్ట్ని ఆయన ముందు ప్రతిపాదించింది.
ఇదే ప్రాజెక్టు, ఈ స్కీమ్.
ఈ ఈ ప్రాజెక్ట్ ఈ స్కీమ్ని రూపొందించింది ఎవరంటే మన తెలంగాణ రిటైర్డ్ ఇంజనీర్స్ అసోసియేషన్ సభ్యులు వెంకటరామారావు గారు, అనంతరాములు గారు, తర్వాత శ్యాంప్రసాద్ రెడ్డి గారు, వీళ్ళంతా కలిసి శ్రమకూర్చి ఈ ప్రపోజల్ని తయారు చేస్తారు.
శ్యాంప్రసాద్ శ్యాంప్రసాద్
తయారు చేసిన ప్రపోజల్ని కేసీఆర్ గారు ఆ సమావేశంలో జగన్ గారికి వివరించారు.
హ్మ్.
ఇందులో విషయం ఏంటంటే ఇది Prakasam barrage, Okay, Prakasam barrage, ఇది పోలవరం కెనాల్.
హ్మ్. Polavaram Polavaram canal. ఆ!
పోలవరం కెనాల్ ద్వారా ప్రకాశం బ్యారేజ్లోకి వస్తాయి.
హ్మ్.
ప్రకాశం బ్యారేజ్ నుంచి ఒక ఎత్తిపోతల ద్వారా ఇక్కడ కొత్తగా వైకుంఠాపురం అనే ఒక బ్యారేజ్ని ప్రపోజ్ చేశారు.
హ్మ్.
సో వైకుంఠాపురం బ్యారేజ్లకి
ఇప్పుడు కట్టినట్టున్నారు కదా! ఆల్రెడీ కట్టిండ్రు.
ఐడియా లేదు, బట్ బట్ ఆనాడు రెండు వేల పదహారు నాడు వైకుంఠాపురం బ్యారేజ్లో మనం ఎత్తిపోయాలనేది ఆలోచన.
ఆ! ఆ! హ్మ్.
అక్కడి నుంచి ఇక్కడ కృష్ణానది కృష్ణానది ఏంటంటే ఒక వంపు తిరుగుతుంది, సుదీర్ఘమైన వంపు తిరుగుతుంది.
పులిచింతల. యెస్. యెస్.
సో ఈ వంపు మొత్తం ప్రయాణించే బదులు ఇక్కడ ఒక టన్నల్ కొట్టి ఇక్కడ ఈ పంప్ పంపింగ్ ద్వారా పులిచింత పులిచింతల డ్యామ్, ఇది forty five T M C Pulichintala dam.
హ్మ్. ఆ! హ్మ్. ఆ! Pulichintala dam. Yes.
ఆ పులిచింతల డ్యాంలోకి టన్నల్ ద్వారా ఎత్తిపోయాలనేది ఒక ఆలోచన.
వేయాలి. ఆ!
ఇక్కడ నుంచి మళ్ళా టేల్పాండ్ డ్యామ్కి వస్తుంది,
ఆ! టేల్ పాండ్.
నాగార్జున సాగర్ టేల్పాండ్ డ్యామ్.
ఆ!
ఇది నాగార్జున సాగర్ టేల్పాండ్ డ్యామ్.
హ్మ్. ఆ!
ఈ టేల్పాండ్ డ్యామ్ దగ్గర ఒక పంప్ హౌస్ పెట్టి టేల్పాండ్లోకి వెళ్తారు.
హ్మ్.
ఈ టేల్పాండ్ డ్యామ్ దగ్గర మనకు ఇక్కడ రివర్సిబుల్ పంపింగ్ సిస్టమ్ ఉంది,
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు పులిచింతల బ్యాక్ వాటర్ ఇక్కడ దాకా ఉంటది ఆల్‌మోస్ట్.
ఇక్కడ దాకా ఉంటుంది.
ఆ!
సో ఇక్కడ నుంచి మనము ఈ టేల్పాండ్ డ్యామ్ ఇక్కడ ఈ టో దగ్గర మనకి రివర్సిబుల్ పంపింగ్ సిస్టమ్ ఆల్రెడీ ఉన్నది.
ఆ! ఉన్నది. హ్మ్.
కాబట్టి రివర్సిబుల్ పంపింగ్ సిస్టమ్ ద్వారా మనం నీళ్ళని ఎత్తిపోసి నాగార్జున సాగర్ డ్యామ్కి తీసుకొస్తాం.
హ్మ్. అంటే మూడు లిఫ్ట్లు.
మూడు లిఫ్ట్లు ఇక్కడ వైకుంఠపురం దగ్గర ఒకటి, ఒకటి టేల్పాండ్కి మూడు అయిందా?
ఆ! వైకుంఠపురం వరకు ఒకటి, పులిచింతలకు రెండు, పులిచింతల నుంచి టేల్పాండ్ మూడు. మూడు మూడు లిఫ్ట్లు. హ్మ్.
ఇది గ్రావిటీ ఇక్కడ పంపింగ్ ఉంది,
హ్మ్. ఆ!
ఇక్కడ కూడా పంపింగ్ ఉంది.
ఆ! హ్మ్.
ఇక్కడ నుంచి మళ్ళా ఈ బ్యాక్ వాటర్ ద్వారా శ్రీశైలం డ్యామ్కు ఇక్కడ టో దగ్గర మనకు ఇక్కడ ఏం అవసరం లేదు, ఇక్కడ ఒక లిఫ్ట్ అవసరం అవుతుంది.
ఆ! ఆ! అంటే ఇక్కడ ఎన్ని లిఫ్ట్లు కావాలి ఇక్కడ? ఎందుకు? అంటే ఇప్పుడు ఇక్కడ టేల్ పాండ్ దగ్గర మనం నీళ్లు పోస్ ఆ?
ఇక్కడ ఆల్రెడీ ఉన్నది లిఫ్టింగ్ లిఫ్టింగ్ వ్యవస్థ ఉంది.
ఉన్నది. మరి ఇప్పుడు నాగార్జున సాగర్ నుంచి మళ్ళా శ్రీశైలం
బ్యాక్ వాటర్ వస్తుంది కదా, శ్రీశైలం డ్యామ్ దాకా బ్యాక్ వాటర్ ఉంటుంది.
నాగార్జున సాగర్
ఎస్, ఎఫ్ఆర్ఎల్ దగ్గర ఇక్కడ ఇక్కడ బ్యాక్ వాటర్ నుంచి ఇక్కడ మళ్ళీ మళ్ళీ రివర్సింగ్ పంపింగ్ సిస్టమ్ ఉంది.
ఓకే.
ఇక్కడ నుంచి ఎత్తిపోసి ఉంది.
ఇక్కడ ఆల్రెడీ ఉందా టేల్ పాండ్ లాగా?
ఎస్, ఈ రెండు జాగాల్లో రివర్సిబుల్ పంపింగ్ సిస్టమ్ ఉన్నది.
సో ఇవి శ్రీశైలంలో పడతాయి. అంటే మూడే లిఫ్ట్లు
శ్రీశైలంలో పడతాయి మూడో లిఫ్ట్. శ్రీశైలం ద్వారా వాళ్ళు పోతిరెడ్డిపాడు నుంచి రాయలసీమకు తీసుకుపోతారు.
banakacherla కనెక్ట్ చేసుకోవచ్చు. ఆ.
అక్కడి నుంచి శ్రీశైలంలో మనకు కూడా ప్రయోజనాలు ఉన్నాయి.
ఆ.
ఎట్లా? పాలమూరు రంగారెడ్డి, డిండి, తర్వాత కల్వకుర్తి, ఇప్పుడు టనల్ పూర్తి అయితే ఎస్ఎల్బిసికి అక్కడి నుంచి నీళ్ళు తీసుకుపోవచ్చు.
ఉమ్. ఇక్కడ ఇంకో విషయం చెప్తాను నేను. నాగార్జున సాగర్ కుడి కాలువకు బచావత్ ట్రిబ్యునల్ ముందు నెల్లూరు దాకా నీళ్లు తీసుకుపోతామంటే నీళ్లు లేవు, వన్ థర్టీ టూ టీఎంసీ ఉన్నాయి. ఆ వన్ థర్టీ టూలనే మీరు కుడి కాలువకు వాడుకోవాలి, మళ్ళీ ఎడమ కాలువ కింద ఉన్న కృష్ణా ఆయకట్టు అండ్ ప్రపోజ్డ్ ఆయకట్టు అండ్ నూజివీడు వెస్ట్ గోదావరి ఇంకా మూడు వందల మూడు లక్షల యాభై వేల ఎకరాలకి తీసుకుపోతామని అప్పుడే చెప్పారు వాళ్ళు.
అవును,
అంటే మీకు నీళ్ళు సరిపోవు కాబట్టి మీరు ప్రకాశం జిల్లా వరకే ఆపుకోండి, గుంటూరు ప్రకాశానికి అని బచావత్ చెప్పింది.
అవును,
ఇప్పుడు ఒకవేళ దీనికి ఒప్పుకున్నారనుకోండి, రైట్ కెనాల్ ద్వారా డైరెక్ట్గా వీళ్ళు నెల్లూరు దాకా కూడా తీసుకుపోవచ్చు.
తీసుకోవచ్చు.
కదా గోదావరి నీళ్ళు.
కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి లోటు అంతా తీరిపోతుంది దీనివల్ల.
ఇప్పుడు వాళ్ళు టేల్ పాండ్ ఒక ఇక్కడ ఒక మీకు చెప్పాలి, టేల్ పాండ్ ఇప్పుడు టేల్ ఎండ్ ఆయకట్టు ఏదైతే లెఫ్ట్ కెనాల్ కింద ఉందో నగర్ సార్ కింద మూడు లక్షల యాభై వేల ఎకరాలు, దానికి నీళ్లు అంతలేవని దేవినేని వెంకటరమణ ఛానల్ అని ఉన్నది ప్రకాశం బ్యారేజ్ దగ్గర. ఆ ఛానల్ నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా, ముప్పై ఆరు వేల ఎకరాలకు అక్కడ ఒక పంపింగ్ పెట్టారు.
అవును,
రెండవది రహస్యంగా పెట్టింది ఇంకోటి చెప్తా, ఈ రైట్ బ్యాంక్ మెయిన్ కెనాల్ ఏదైతే పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్కి వస్తుందో దాని నుంచి టన్నెలు లిఫ్టులతోని ఏది రైట్ కెనాల్కు ఎయిటీ కిలోమీటర్స్ దగ్గర మళ్ళీ అక్కడికి కూడా ఒకటి పంపింగ్ పెట్టారు.
ఎస్
అంటే ఇవన్నీ అక్కడ లిఫ్ట్లు, అక్కడ టన్నెల్స్, ఇక్కడ లిఫ్ట్లు, రెండు పంపులు, ఇవన్నీ కూడా అవాయిడ్ చేయవచ్చు కదా.
ఎస్ మనకు లోటు కృష్ణాలో ఇంకా భవిష్యత్తులో రాబోతే రాబోయే ప్రమాదం ఉందని కేసీఆర్ మొదలే గమనించాడు.
ఎస్ ఎస్
ఎందుకంటే బచావత్ ట్రిబ్యునల్ అవార్డు ఆల్రెడీ వచ్చి ఉన్నది, సుప్రీంకోర్టు స్టే వల్ల ఆగిపోయింది. Bachawat trip sorry Brijesh Kumar tribunal award కనుక అమల్లోకి వస్తే కర్ణాటక ఆల్మట్టి డ్యామ్ని రెండు వేల ఐదు వందల పంతొమ్మిది నుంచి ఐదు వందల ఇరవై నాలుగు వరకు పెంచుతుంది.
ఇరవై నాలుగు
సో స్టోరేజ్ విపరీతంగా పెరిగిపోతుంది అక్కడ.
పెరుగుతుంది.
సో మనకు అక్కడి నుంచి నీళ్లు ఇప్పుడే లేట్ అవుతున్నాయి, రావడమే గణనీయంగా ఫ్లోస్ తగ్గిపోయినాయి.
మళ్ళీ తెలుగు గంగ కూడా ఇస్తున్నాడు ఆయన, నీళ్ళు రావు.
అది అక్కడ పెంచుకున్నారు అనుకోండి, అసలు నీళ్ళు రావడమే ఆలస్యం అవుతుంది, ప్రవాహాలు కూడా తగ్గిపోతాయి. ఈ ప్రమాదం కూడా ఉంది.
ఎస్
కాబట్టి ఆయన ఈ ప్రమాదాన్ని గమనించి ఈ లోటుని మనం తీర్చడానికి గోదావరి జలం తప్ప మార్గం లేదని చెప్పి ఈ నది మార్గాన్ని ఆయన ఎంచుకోవడానికి కూడా ఆయన గోదావరిలో ఈ నది మార్గం సఫలం చేశాడు కాళేశ్వరంలో.
ఒక్క నిమిషం ఇక్కడ. ఎస్ ఎస్
ఆ అనుభవంతో ఇక్కడ కూడా కృష్ణానదిని కూడా మనం రిజువినేట్ చేస్తాం, నీళ్ళు ఉంటాయి.
మొత్తం నీళ్ళు ఉంటాయి ఇక్కడి నుంచి అక్కడ దాకా.
దీంట్లో అదనపు ప్రయోజనాలు ఇరిగేషన్ కోసమే కాకుండా
Fish inland inland transport.
In inland navigation అవకాశం వస్తుంది, టూరిజం పెరుగుతుంది, మత్స్య సంపద పెరుగుతుంది, భూగర్భ జలాలు పెరుగుతాయి. రెండు వైపుల రైతులు అటువైపు ఇటువైపు మోటార్లు పెట్టుకొని వ్యవసాయానికి నీళ్లు ఉపయోగించుకోవచ్చు. ఇన్ని రకాల దీంట్లో సబ్మర్జెన్స్ ఏముండదు, భూసేకరణ తక్కువ. ఆల్రెడీ మూడు పెద్ద రిజర్వాయర్స్ ఇక్కడ సిస్టమ్లు ఉన్నాయి కాబట్టి మనకి రిజర్వాయర్ల కన్స్ట్రక్షన్ అవసరం లేదు. ఇక్కడ పంపింగ్ వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి ఈ ఖర్చు తగ్గిపోతుంది.
మూడు పంపులే. ఇప్పుడు ఒక నిమిషం, ఇక్కడ ఇక్కడ మీకు ఒకటి చెప్తాను నేను.
కాబట్టి ఇటువంటి
ఇక్కడ మూడు పంపులతో బంకాచర్లో నీళ్ళు తీసుకుపోవచ్చు.
ఎస్
ఇప్పుడు అక్కడ పదకొండు లిఫ్ట్లు పెట్టాలి. ఒకసారి అది కూడా మనం చూద్దాము.
చూద్దాం. రైట్ రైట్
ఆ మ్యాప్ కూడా మీకు నేను చూపెడతాను. ఆ మ్యాప్లో కూడా మనకు ఈ విషయాలన్నీ కూడా అర్థమవుతాయి.
ఇక్కడ మనకు చంద్రబాబు నాయుడు తయారు చేసిన స్కీమ్లో, అంటే ఇది ఆల్రెడీ మీరు చెప్పిన దాని ప్రకారం ఎన్డబ్ల్యూడిఏనే ఇటువంటి ప్రపోజల్ ఒకటి తయారు చేసి పెట్టింది. సో దాని ఆధారంగానే వీళ్ళు బహుశా పోలవరం banakacherla తయారు చేసి ఉంటారు. ఇందులో మూడు సెగ్మెంట్స్ ఉన్నాయి ప్రకాష్ గారు. ఒక ఫస్ట్ సెగ్మెంట్ పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్కి తీసుకొస్తారు. ఇది పోలవరం, పోలవరం డ్యామ్ నుంచి ఇది ప్రకాశం బ్యారేజ్, అంటే రైట్ కెనాల్ ద్వారా ప్రకాశం బ్యారేజ్కి వస్తాయి. రైట్ కెనాల్ ఆల్రెడీ ఇప్పుడు తవ్వి ఉన్నది, పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్ల సామర్థ్యంతో ఇది ఇది తవ్వి ఉంది.
ఎస్
దీన్ని దీని సామర్థ్యం కూడా పెంచుకుంటున్నారు ఇప్పుడు. ఓకే, సో పోలవరం బ్యారేజ్ ప్రకాశం బ్యారేజ్కి వస్తాయి. ప్రకాశం బ్యారేజ్ నుంచి బొల్లపల్లి, ప్రకాశం జిల్లాలో బొల్లపల్లి విలేజ్ దగ్గర ఒక ఆర్టిఫిషియల్ రిజర్వాయర్ నూట యాభై టీఎంసీల సామర్థ్యంతో ఇక్కడ కడుతున్నారు.
ఆరు లిఫ్ట్లు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు లిఫ్ట్ల ద్వారా బొల్లపల్లి రిజర్వాయర్కు నీళ్ళు వస్తాయి.
మళ్ళీ అక్కడ నుంచి
సో బొల్లపల్లి రిజర్వాయర్ నుంచి మళ్ళీ బనకచర్లకి, బనకచర్ల ఈ ఈ థర్డ్ సెగ్మెంట్లో ఒకటి రెండు మూడు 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 లిఫ్ట్ల ద్వారా
నాలుగు నాలుగు లిఫ్ట్లు అవుతున్నాయి, తొమ్మిది. ఇది కూడా ఇది టన్నెల్, ఇది టన్నెల్, ఇది మొత్తం.
గ్రావిటీనే తొమ్మిది అంటే ఇది టన్నల్. సో మళ్ళీ బనకచర్లకు వస్తుంది. Banakacherla is already constructed hydro regulator complex అది. అక్కడ నుంచి వివిధ ప్రాజెక్టులకి, తెలుగు గంగకి, ఎస్ఆర్బీసీకి, తర్వాత నిప్పులవాగుకి, అట్లా రకరకాల ప్రాజెక్టులకి ఇక్కడ నుంచి వాటర్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది. సో ఇది డైరెక్ట్గా పోతిరెడ్డిపాడు కింద శ్రీశైలం మెయిన్ కెనాల్ కింద ఉన్న banakacherla హెడ్ రెగ్యులేటర్ కాంప్లెక్స్ ఇది.
ఒకవేళ కేసీఆర్ గారు చెప్పిన ప్రపోజల్ అయితే శ్రీశైలంలో మూడు లిఫ్ట్లతో పడేయగలుగుతాం.
ఎస్,
అక్కడ అక్కడ నుంచి ఇక డైరెక్ట్ బన బనకచర్ల పోతాయి.
డైరెక్ట్ ఆల్రెడీ వాళ్ళకి సిస్టమ్ డెవలప్ అయి ఉన్నది బనకచర్ల. అక్కడ సిస్టమ్ డెవలప్ అయింది కాబట్టి వాళ్ళు ఎక్కడికి తీసుకోవాలనుకుంటే అక్కడ తీసుకుపోతారు. కాబట్టి ఇక్కడ కేసీఆర్ గారు జగన్ గారి ముందు ప్రవేశపెట్టినటువంటి స్కీము, ఈ స్కీమ్కి ఏ పోలిక లేదు.
ఏ పోలిక లేదు.
రెండు రెండు డిఫరెంట్.
రెండవది వాళ్ళకి దీనివల్ల ఖర్చు తక్కువ అవుతుంది. రెండవది ఇప్పుడు దీనిలో ఓన్లీ రాయలసీమకే ప్రయోజనం ఉంది, దానిలో గుంటూరు
దీంట్లో రెండు రాష్ట్రాలకు ప్రయోజనం ఉన్నది. మనం మనం ఏది నదీ మార్గం ద్వారా ఏదైతే కేసీఆర్ పెట్టిండో దానివల్ల మన రిటైర్డ్ ఇంజనీర్స్ తయారు చేసిన స్కీమ్లో రెండు రాష్ట్రాలకి
మనం ప్ర ఎస్ మన రెండు రాష్ట్రాలకే కాక ఆంధ్రలో కూడా ఇటు కోస్తాంధ్రకు ఇటు రాయలసీమకు రెండింటికి ప్రయోజనం ఉన్నది.
రెండింటికి ప్రయోజనం కలుగుతుంది. ఎస్,
ఇక్కడ కోస్తాంధ్ర ప్రయోజనం లేదు.
బహుశా ప్రకాశం బ్యారేజ్ నుంచి వాళ్ళు ఏమన్నా స్టెబిలైజేషన్ కోసం తీరు తీసుకునే అవకాశం ఉంది, కాదంటానికి లేదు. ఎందుకంటే కృష్ణా బేసిన్లోకి వస్తున్నది కాబట్టి
అంటే నేను నేను అనేది ఇప్పుడు ఎడమ కుడి కాలువ ద్వారా నెల్లూరు దాకా కానీ ఒంగోలు తర్వాత గుంటూరు ఆ రైట్ కెనాల్ను స్టెబిలైజ్ చేయడం
ఎన్ ఎన్ రూట్లో ఇక్కడ మనకి ఏమైనా అవకాశం ఉంటే ఉండొచ్చు ఈ ఈ సెకండ్ సెగ్మెంట్లో, సెకండ్ సెగ్మెంట్.
దీనిలో లేదు. ఇక పోలవరం పోలవరం మెయిన్ కెనాల్ నుంచి ఎయిటీ కిలోమీటర్స్ నాగార్జున సాగర్ కలుపుతున్నారు కదా రైట్ కెనాల్కు, దానిలో ఉన్నది తప్ప దీనిలో లేదు.
ఓకే, ఇప్పుడు ఇది మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పోలవరం బనకచర్లకి రెండు వేల పంతొమ్మిదిలో రెండు రాష్ట్రాల మధ్య జరిగిన చర్చల్లో కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి నదీ మార్గం స్కీమ్కి ఏం పోలిక లేదు.
ఎస్
ఒకవేళ పోలిక పెట్టి పెట్ట పెట్టడం అంటే బోడిగుండుకు మోకాలికి ముడిపెట్టడం లాంటిదే తప్ప అందులో ఇంకో వేరే రాజకీయం చేయడం తప్పితే ఇంకో ఉద్దేశం లేదు.
యా
ఆయన రెండవ ఎపెక్స్ కౌన్సిల్ కోసం కూడా ఒక లేఖ రాశాడు. ఎజెండాలో ఏం పెట్టాలనే అంశం మీద ఒక లేఖ రాసినప్పుడు దాంట్లో గోదావరి జలాలకు సంబంధించిన అంశం కూడా ఆయన స్పష్టంగా ఇందులో మూడు వేల టీఎంసీలు పోతున్నాయి కాబట్టి ఈ మూడు వేల టీఎంసీలలో మాకు ఆల్రెడీ ఉమ్మడి రాష్ట్రంలో నికర జలాల్లో తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల అలొకేషన్స్ ఉన్నాయి కాబట్టి అదే ప్రోరాటాలో అంటే పద్నాలుగు వందల ఎనభైలో తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు ఆ రేషియోలో అదే ప్రోరాటాలో ఈ మూడు వేల టీఎంసీల్లో కూడా మాకు పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు మాకు హక్కు ఉంటుంది, మేము వాడుకుంటాం ప్రతి సంవత్సరం.
అరవై ఐదు ముప్పై ఐదు పంతొమ్మిది వందల టీఎంసీ.
ఈ విషయం కూడా దాంట్లో ఎజెండాలో పెట్టి చర్చించమని చెప్పి ఆ లేఖలో స్పష్టంగా ఆయన రాశాడు. కాబట్టి ఆయనకు అవగాహన ఉందేమంటే ఉద్యమకాలం నుంచి, ఇప్పుడే కాదు ఉద్యమకాలం నుంచి కూడా కృష్ణాలో లోటు ఉంది, గోదావరిలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. అది మూడు వేల టీఎంసీలు అనేది అదొక బ్రహ్మ పదార్థం, అది కేసీఆర్ మెదడులోంచి పుట్టింది అని ఒక ఏదైతే ఒక నేరేటివ్ ప్రచారం అవుతుందో శుద్ధ తప్పది. అది ఆయన ఆలోచనలు పుట్టింది కాదు, అది బ్రహ్మ పదార్థం కాదు. సిడబ్ల్యూసి వాళ్ళు గత యాభై సంవత్సరాలుగా నమోదు చేస్తున్నటువంటి గేజ్ రికార్డ్సింగ్ ద్వారా తేల్చిన విషయం అది. ఎవ్రీ ఇయర్ మూడు వేల టీఎంసీలు సముద్రంలోకి పోతున్నది. ఆ టేబుల్ తీయండి. దీంట్లో చూసినప్పుడు ఇది ఇది గత పది సంవత్సరాలుగా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా మనం యావరేజ్గా ఎంత వస్తుంది అనేది మనం చూసినప్పుడు ఇంకా పై కూడా మనం చూడొచ్చు, ఇవన్నీ కూడా చూడొచ్చు. చాలా మనకు మూడు వేలు నాలుగు వేలు పోయినాయి ఇవన్నీ.
ఇది రైట్ ఫ్రమ్ పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి
ఇగో చూడండి, అరవై ఆరు నుంచి మనకు లెక్కలు ఉన్నాయి. చాలా సందర్భాల్లో నాలుగు వేలు మూడు వేలు నాలుగు వేలు మూడు వేలు రెండు వేల ఐదు వందల టీఎంసీలు తప్పకుండా పోతూనే ఉన్నాయి.
ఇక్కడ ఐదు వేలు కూడా ఐదు వేలు ఐదు వేలు కూడా ఉన్న సందర్భం ఉంది.
ఉన్నది ఆరు వేలు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో మీరు చాలాసార్లు చెప్తుంటారు, రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ఫ్లడ్ ఐదు వందల సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఫ్లడ్ అని చెప్తారు కదా.
ఇగో రెండు వే రెండు వేల ఇరవై రెండు ఆరు వేల టీఎంసీలు.
రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు వేల టీఎంసీలు వచ్చినాయి మనకు గోదావరి నదిలో,
అట్లాగే మనకు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో కూడా బాగా వచ్చినాయి. అప్పుడు కూడా ఎన్ని వచ్చినాయి చూద్దాం. Eighty six nineteen eighty six ఇక్కడ ఇక్కడ మూడు వేల టీఎంసీ.
రెండు వేల టీఎంసీలు. ఇక్కడ చూడండి ఆరు వేల టీఎంసీలు.
ఇక్కడ ఎయిటీ నైన్లో ఆరు వేల టీఎంసీ.
అట్లా మనకి ఎవరేజ్గా తీసుకుంటే అన్ని సంవత్సరాలు కనుక లెక్క కట్టి చూస్తే ఎవరేజ్గా మూడు వేల టీఎంసీలు సముద్రంలో పోతున్నాయి. సో ఈ నీళ్ళని వాడుకోవడం అవసరము అనే భావన కేసీఆర్ ఉద్యమ కాలం నుంచి కూడా ఉన్నది. ఈ టేబుల్ని ఎన్నోసార్లు అయినా తన దగ్గరికి ఆఫీస్కి వచ్చిన వాళ్ళకి, ఐఏఎస్ ఆఫీసర్లకి, ఐపీఎస్లకి, ఇంజనీర్లకు కూడా చూపించేవాడు ఆయన. రాజకీయ నాయకులు చూపించి ఇన్ని నీళ్ళు అవ్వాలి ఉన్నాయని చెప్పేవాడు ఆయన.
ఇంకొక విషయం కూడా చెప్తా, కేవలం కేసీఆర్ వల్లనే జగన్కి ఆలోచన వచ్చింది కాదని చెప్పడానికి ఎన్డబ్ల్యూడిఏ రెండు వేల సంవత్సరంలో స్టడీ చేసి ఇచ్చిన రిపోర్ట్నే వ్యాప్కోస్కు జగన్ గారు ఇచ్చారు.
కాదు,
ఎప్పుడు ఇక ఇట్లా కేసీఆర్తో వద్దు అని చెప్పి ఎప్పుడైతే, అంటే అది కూడా చంద్రబాబు నాయుడు విమర్శ వల్ల ఆంధ్రాన్ని తీసుక ఆంధ్రాన్ని తీసుకుపోయి తెలంగాణ తాకట్టు పెడుతున్నాడు అని చెప్పిన తర్వాత ఇప్పుడు ఈయన మార్చుకున్నాడు.
ఈ స్కీమ్ని ఈ స్కీమ్ని వదిలేసి దాంట్లోకి వెళ్ళాడు.
మార్చి ఆయన తీసు ఆయన తీసుకున్న బనకచర్లది కూడా ఎన్డబ్ల్యూడిఏ సర్వేను వ్యాప్కోస్కి ఇచ్చి మీరు దాని మీద డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వమని చెప్పాడు.
కాబట్టి ఈ దీన్ని
అయితే వాళ్ళు అరవై వేల కోట్లతో డిపిఆర్ ఇచ్చారు. అదే ఇప్పుడు బనకచర్ల పథకం. అయితే ఇది ఇది జగన్ చేసిన దాన్ని ఇవాళ చంద్రబాబు ఇంప్లిమెంట్ చేస్తున్నాడు, కానీ కే కేసీఆర్ చెప్పిన దాన్ని రేవంత్ రెడ్డి ఎద్దేవా చేస్తున్నాడు.
చేస్తున్నాడు. రైట్, ఎగ్జాక్ట్లీ.
దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
అంటే దీని పోలవరం బనకచర్ల యొక్క స్కీమ్ని కేసీఆర్కి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు, తప్పది.
ఎస్, ఈ రాజకీయ
కేసీఆర్ గారు ఆలోచించే ఆలోచన వేరే, ఇప్పుడు జగన్ గారు లేదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తున్న ఆలోచన వేరే.
ఎస్
దీంట్లో మనకు రెండు రాష్ట్రాలకు ప్రయోజనాలు మీడి ఉన్నాయి. దాంట్లో ఏ వాళ్ళ రాష్ట్రానికే ప్రయోజనాలు ఉన్నాయి, మనకు పైగా నష్టం కూడా. ఎందుకంటే మన హక్కులకు సంబంధించిన అంశాలు దాంట్లో మీడి ఉన్నాయి కాబట్టి మనం మన ఇంజనీర్లు కానీ మన మేధావులు కానీ అందరూ కూడా దాన్ని దాన్ని ఆపాలి.
అపెక్స్
మన హక్కులు స్థిరీకరించే వరకు ఈ బనకచర్ల లింక్ని మనం ఎట్టి పరిస్థితుల్లో అనుమతించకూడదు అనేది ఒక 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 ఆర్గ్యుమెంట్ తెలంగాణలో నడుస్తుంది ఇప్పుడు.
ఒక ఒకే ఒకేసారి ఎక్కువ విషయాలు చెప్తే మన వాళ్ళకు ఎక్కదు. కొంచెం మనం ఏం చేద్దామంటే అపెక్స్ కమిటీ మీటింగ్ కంటే ముందు మళ్ళొక్కసారి రేవంత్ రెడ్డి గారు అపెక్స్ కమిటీలో ఎట్లా వ్యవహరించాలి, ఏం మాట్లాడాలి, ఒకవేళ చంద్రబాబుతో కూర్చుంటే ఎట్లా మాట్లాడాలి తర్వాత మాట్లాడదాం మళ్ళీ.
Yes, right right.
Thank you thank you Sridhar గారు, thank you.